కొమ్మ మీద కోయిలమ్మ కుహుకుహు రాగాల స్వాగతాలు పలుకగా, కొత్త చిగురుల వసంతం లేత మావిడాకుల తోరణాలు కట్టి ఆహ్వానించగా, తెల్లని మల్లెలు చల్లని అక్షితలు చల్లగా, సంతసమ్మున నిఖిల జగతి పంచాంగ శ్రవణ నీరాజనాలు పలుకగా, తెలుగు ప్రజలకు మరో వత్సరాన్ని మురిపంగా అందిస్తూ క్రోధాలను జయించి ఆనందాలను అందుకోమని ఉత్సాహంగా విచ్చేస్తుంది క్రోధీనామ సంవత్సరం. మామిడి పిందెల వగరును, చింతకాయ పులుపును, వేప పువ్వు చేదును, కొత్త చెరుకు తీపిని, చిట్టి మిరప కారాన్ని, సముద్ర లవణపు ఉప్పదనాన్ని కలిపిన ఉగాది పచ్చడి రుచి చూపిస్తూ జీవితాన షడ్రుచులను సమంగా ఆస్వాదించమని హితబోధ చేస్తూ.
మీకు మా ఈ కవిత నచ్చినట్టయితే ఒక లైక్, అది మాకు తెలపడానికి ఒక కామెంట్, మీ బంధుమిత్రులకు కూడా నచ్చుతుందని అనుకుంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.